ఆకిరిపల్లి భక్తులు, ఆకిరిపల్లి ప్రజలు, భక్తులు, అదేవిధంగా వివిధ ప్రదేశాల్లో ఉన్నటువంటి ఉద్యోగరీత్యా కానీ వ్యాపార రీత్యా కానీ వివిధ ప్రదేశాల్లో సెటిల్ అయినటువంటి ఆకిరిపల్లి ప్రజలు ఇవాళ ఘన విజయం సాధించారు. ఎందుకంటే ఎన్నో ఏళ్లుగా సుమారు ఇరవై ఒకటో సంవత్సరం అని అంటున్నారు, మనకు ఎవరో తెలియదు అది. ఇరవై ఒకటో సంవత్సరం నుంచి కూడా మినిస్టర్ గారే ఇవాళ చెప్పడం జరిగింది, శారద గారు, పార్థ సారథి గారు రెండు వేల ఒకటవ సంవత్సరం నుంచి కూడా టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉండగా కొంతమంది పెద్దలు సామూహికంగా ఏర్పడి అన్నదాన కార్యక్రమం నిర్వహించి విరాళాల ద్వారా సేకరించిన మిగిలిన డబ్బులను ప్రభుత్వ బ్యాంకుల నందు డిపాజిట్ చేయకుండా ఎక్కువ ఆదాయం వడ్డీ రూపంలో వస్తుందని ప్రైవేటు వ్యక్తుల వద్ద ఉంచి ఉంచటం సబబేమా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. ఇవాళ నిజంగానే ఏంటంటే వాళ్ళు రెండు వేల ఒకటవ సంవత్సరం నుంచి కూడా, రెండు వేల ఒకటవ సంవత్సరం నుంచి, ఇప్పుడు కాదు, వాళ్ళు ఏంటంటే అన్నదానం నిర్వహిస్తూ దేవస్థానంలో, నేను రెండు వేల నాలుగు అనుకున్నాను, ఆయన రెండు వేల ఒకటి అంటున్నారు, ఎప్పుడన్నా కానివ్వండి నిర్వహిస్తూ లెక్కలు చెప్పకుండా అన్నదానం దగ్గర హుండీలు ఏర్పాటు చేసి తరువాత రోజుల్లో స్కానర్స్ పెట్టి, ఆ స్కానర్స్ కూడా ఏంటంటే ఈఓ పేరును కాకుండా వేరే వ్యక్తి పేరున, ప్రైవేట్ వ్యక్తి పేరును పెట్టి చేసి చేస్తుంటే ఇవాళ ఆ డబ్బులు ఇదిగో ఇస్తాం అదిగో ఇస్తాం అని చెప్పేసి చాలా కాలం నుంచి ఏంటంటే వాళ్ళు చెబుతూ వస్తున్నారు. ఆ డబ్బులు ఎక్కడ వేయమంటున్నాం మేము? దేవస్థానంకి వేయమని చెప్తున్నాం. దేవస్థానంలో దేవస్థానంలో నువ్వు వేయాలి కానీ నువ్వు ప్రైవేటు వ్యాపారాలు చేసుకోకూడదు దేవస్థానం డబ్బులతో అని. అటువంటి సమయంలో ఇవాళ ఆ డబ్బులు నా దగ్గరికి వచ్చాయని చెప్పేసి మినిస్టర్ గారు చెప్పడం జరిగింది. శభాష్, ఇదేంటంటే మన ఆకిరిపల్లి ప్రజలు ఏ ప్రాంతంలో ఉండాలి ఘన విజయం సాధించినట్టే, ఎవరు కూడా ఇంకేం చెప్పేది లేదు దాని ఆ విషయంలో. ఘన విజయం సాధించాం. నేను కూడా వెళ్ళా, నిన్న రాత్రి పదకొండు గంటలకు ఉన్నాం, మళ్ళీ ఇవాళ పొద్దున్న వెళ్ళాం. ఇదే విధంగా పోరాడుతున్నాం సంవత్సరం నుంచి. ఈ విధంగా చేయటం వల్ల ప్రజలందరూ సహకరించారు. ఆకిరిపల్లి ప్రజలు ఆ డబ్బులు రావడానికి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఫస్ట్.
మినిస్టర్ గారు చెప్పిన విధంగా ఇవాళ ప్రైవేటు వ్యక్తులు వ్యాపారాలు చేయటం, డబ్బులతో ఎంత లెక్క వచ్చిందో కూడా తెలియకుండా హుండీ ఏర్పాటు చేయటం, హుండీనేమో పట్టుకుపోయి ఇంటికాడ తీసుకెళ్ళి ఓపెన్ చేయటం, ఇంటికాడకి తీసుకెళ్ళి ఓపెన్ చేయటం, ఇక్కడ కాదు చేసి మేము బాగా చేసాం చేసామని చెప్తుంటే దాన్ని సమర్థిస్తున్నారంటే మరి ఇవాళ మనం ఏమనుకోవాలండి? నిజంగా మినిస్టర్ గారు ఈ విధంగా సమర్థిస్తున్నారంటే దాన్ని ఏమనుకోవాలి? ఇవాళ వెంకటేశ్వర స్వామిది దేవస్థానం ఉంది, వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఉంది ఇప్పుడు తిరుపతి, వేల కోట్లు డిపాజిట్లు ఉన్నాయి. వాళ్ళు ఎక్కడా ప్రైవేటు వ్యాపారాలు చేయట్లా, ప్రైవేటు వ్యక్తులకు ఇవ్వట్లేదు. బ్యాంకు వడ్డీ తక్కువైనా సరే, బ్యాంకు వడ్డీ తక్కువైనా సరే ఇవాళ వేల కోట్లు ఇవాళ ఏంటంటే డిపాజిట్లు ఉన్నాయి. దాని మీద వచ్చేటువంటి వడ్డీతో వారు దేవస్థానం తరఫున ఇవాళ అన్నదానం నిర్వహిస్తున్నారు. కనీసం రోజుకి యాభై అరవై వేల మంది చేయడం జరుగుతుంది. ఒక్కోసారి లక్షది కూడా చేయడం జరుగుతుంది నాకు తెలిసినంత వరకు. ఇంకా ఎక్కువ చేస్తున్నారు. ద్వారకా తిరుమలలో ఎంత ఉందండి? వందల కోట్లు ఉన్నాయి. అదేవిధంగా అన్నవరంలో ఎంత ఉందండి? దుర్గాదేవి దేవస్థానంలో ఎంత ఉందండి? వీళ్ళందరూ ప్రైవేట్ చేస్తున్నారా? ప్రైవేట్ సమ్మతిస్తామా? ఆయన మాట్లాడతాం అంత సబబేనా? మినిస్టర్ గారు మాట్లాడతాం సబబేనా? ప్రైవేట్ వ్యక్తులు రూపాయి రూపాయి దాచి వాళ్ళు ఏంటంటే వడ్డీతో సహా వడ్డీ ఎక్కువ వస్తుందని చెప్పేసి బ్యాంకులో వడ్డీ తక్కువ వస్తుందని చెప్తే మరి ఈ దేవస్థానాలన్నీ ఏం చేస్తున్నారు? దేవస్థానం రూల్స్ ప్రకారం ఇవాళ హుండీ ఎక్కడైనా సరే ఓపెన్ చేస్తే సాయంత్రం కల్లా బ్యాంకులో వెళ్ళి డిపాజిట్ చేయాలి. సాయంత్రం కల్లా వెళ్ళి బ్యాంకులో డిపాజిట్ చేయాలి. అంతేకాని ఆ డబ్బులు తీసుకెళ్ళి నేను రేపో ఎల్లుండో ఆవులెల్లుండో చేస్తానంటే ఆ ఈవో ఏంటంటే సస్పెండ్ అవుతాడు. ఆకిరిబిల్లి దేవస్థానం అంటే ఏంటి అసలు అది? ఎటువంటి దేవస్థానం అది? నిజంగా వ్యాఘ్ర వ్యాఘ్ర లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం అది. ఆ దేవస్థానానికి పూర్వం నుంచి కూడా పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. ఆ దేవస్థానంలో ఇవాళ ఇటువంటి వాళ్ళందరూ కూడా చేరి హుండీలు పెట్టి దాంట్లో ఏంటంటే వచ్చిన డబ్బుల్ని స్వాహా చేస్తూ ఎక్కువ వ్యాపారం చేయటం అనేది తగదు. దాన్ని ఖండిస్తున్నాను నేను. ఇవాళ తిరుమల తిరుపతి దేవస్థానంలో అనేక ట్రస్టులు ఉన్నాయి. అనేక ట్రస్టులు, విద్యా విద్యాదానం ట్రస్ట్ అని, గో సంరక్షణ ట్రస్టులని, అదేవిధంగానే అన్నదానం ట్రస్ట్ అని, ఇట్లా వివిధ ట్రస్టులు ఎన్నో ఉన్నాయి. దానికి ప్రతిరోజు డబ్బులు వస్తుంటాయి, అది ఎవరు ఆపేది కాదు. అదేవిధంగా ద్వారకా తిరుమలలో ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎందుకు చెప్తున్నామంటే ఎవరైనా సరే ఒక పైసా వచ్చిందంటే హుండీలో దాన్ని డిపాజిట్ చేయవలసినటువంటి బాధ్యత వాళ్ళ మీద ఉంది. అందుకని ప్రైవేట్ వ్యక్తులు ఇరవై ఒక్క సంవత్సరాలు చేశారని తప్పెట్లు కొట్టకూడదు, తప్పెట్లు కొట్టకూడదు. దాన్ని ఎవడు కూడా హర్షించడు. ఇవాళ ఆఖరి బిల్లు ప్రజలు ఏం చేస్తారు? వివిధ ప్రాంతాల్లో ఉండరు, అమెరికాలో ఉండరు, ఆస్ట్రేలియాలో ఉండరు, హైదరాబాద్లో ఉండరు, బెంగళూరులో ఉండరు, ఇతర ప్రదేశాల్లో ఉండరు. వాళ్ళందరూ పండక్కు వచ్చి ఇవాళ అన్నదానం అక్కడ భోంచేసి, అవసరం వచ్చినప్పుడు కొంతమంది అయినా వచ్చి భోంచేసి దాంట్లో వెయ్యి రూపాయలు వేయచ్చు, నాలుగు వేలు వేయచ్చు, పదివేలు వేయచ్చు, ఎంత వేయచ్చు. అటువంటి పరిస్థితిలో దాన్ని ఓపెన్ చేసి సాయంత్రం కల్లా ఆరు గంటల కల్లా ఓపెన్ చేసి దేవస్థానంలో ఓపెన్ చేసి దేవస్థానంలో లెక్కేసి పైసాతో సహా వేయవలసినటువంటి బాధ్యత ఈవో మీద ఉంది. మరి అటువంటి దాంట్లో వాళ్ళు ఏంటంటే ఇవాళ భక్తులు నిజంగా దాన్ని ఏమో ఎక్స్పెక్ట్ చేశారు, కానీ వాళ్ళ మనోభావాలకు వ్యతిరేకంగా ఈ కొంతమంది పెద్దలు నలుగురు ఐదుగురు చేరి దాన్ని ఇన్ని సంవత్సరాలు కూడా వాళ్ళ దగ్గర ఉంచుకొని వచ్చేటువంటి అమౌంట్ని వడ్డీలకి ఇస్తూ, రెండు రూపాయలు వడ్డీలకి ఇస్తూ తిప్పుతూ సుమారు యాభై ఆరు లక్షల పైసలకు అయిందని ఒక వార్త వచ్చింది నాకు కూడా. ఎందుకంటే గత ఐదారు రోజుల్లో ఆఖరి పిల్లిలో వెళ్ళటం రావడం జరుగుతుంది కాబట్టి. కానీ ఆఖరి పిల్లి ప్రజలు పాపం మంచివాళ్ళు అవటం వల్ల ఇరవై ఎనిమిది లక్షల యాభై వేలకి వాళ్ళు ఒప్పుకున్నారు. ఆ డబ్బులు నా దగ్గరికి వచ్చి ఇయ్యాలని చెప్పేసి మినిస్టర్ గారు చెప్పడం జరిగింది. నీ దగ్గర నువ్వు పెట్టుకోకూడదు, రేపు పొద్దునే డిపాజిట్ చేయి, బ్యాంకులో డిపాజిట్ చేసేయండి, మీ దగ్గర పెట్టుకోకూడదు, డబ్బులు మీ దగ్గర పెట్టుకోకూడదు. మీరు ఏమైనా సత్తరం కట్టాలన్నా, లేకపోతే ఏంటంటే ఇంకో అభివృద్ధి కార్యక్రమం చేయాలన్నా దేవస్థానంలో, లేకపోతే ఏంటంటే కన్స్ట్రక్షన్ ఏదైనా చేయాలనుకున్నా మీ సొంత డబ్బులతో మీరు కట్టండి, లేకపోతే గవర్నమెంట్ దగ్గర నుంచి తీసుకొచ్చి కట్టండి. ఈ డబ్బులు అన్నదానానికి సంబంధించిన డబ్బులు, అన్నదానం సంబంధించిన డబ్బులు, అన్నదానం హుండీలో వేసిన డబ్బుల్ని మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా దాన్ని డైవర్ట్ చేయకూడదు అని చెప్పేసి నేను ఖచ్చితంగా చెబుతున్నా. ఎంతోమంది వేశారు. ఇవాళ ఇంకోటి కూడా చెప్తున్నా, ఇవాళ ఏదో నలుగురు ఐదుగురు మనోభావాలు దెబ్బతింటాయి అనుకుని వాళ్ళు ఏం చేయమంటే చేస్తామని చెప్పేసి మీ దగ్గర పెట్టుకున్నారు. దాన్ని వాళ్ళ మనోభావాలు ఏంటి దెబ్బతినేది ఏంటి, వాళ్ళని అడగవలసిన పని ఏంటి, మేము నువ్వేం చేస్తారా అని వాళ్ళని అడిగి మేము వెళ్ళి ఏంటి చేతి కట్టుకుని ఉంచుకోకర్లేదుగా.
చేతులు కట్టుకొని నుంచోక్కర్లేదుగా. ఆయనకే ఉంది అధికారం, ఈయనకే ఉంది, ఆయనకే ఉంది, ఆయనకే ఉంది. ప్రతి వాళ్ళు కూడా ఆఖరి బిల్లు తినాలంటే ఒక గొప్పగా ఆ రోజంతా సరదాగా నైట్ అంతా తిరుగుతా ఊళ్ళో చిన్నప్పటి నుంచి అక్కడ పుట్టి పెరిగిన వాళ్ళు, ఇతర ప్రదేశాల్లో ఉండి ఉద్యోగాలు చేసేవాళ్ళు కూడా ఆ రోజుకు వచ్చి ఆఖరి పిల్లి తిరగాలి తిరుగుతా దేవుని దర్శనం చేసుకొని వెళ్ళేటువంటి ఆనవాయితీ ఇక్కడ ఉంది. తెల్లారి పొద్దున రథం లాగేటువంటి ఆనవాయితీ కూడా అవన్నీ కూడా విస్మరించి ఇవాళ దాంట్లో వేయకుండా నేను సత్రంలో కడతాను. ఎప్పుడు కడతారు? ఈ కట్టేదాకా మీ దగ్గర ఉంచుతారా డబ్బులు? ఈ కట్టేదాకా మీ దగ్గర ఉంచుకుంటారా డబ్బులు? కడతామేంటి అసలు? మాస్టర్ ప్లాన్ ఉంది దానికి, నాకు తెలిసినంత వరకు దానికి ఉంది గుడికి మాస్టర్ ప్లాన్. మాస్టర్ ప్లాన్ ఉన్నప్పుడు దాంట్లో ఏంటంటే దానికి మనం ఏంటి చూడవలసినటువంటి బాధ్యత కూడా ఉంది. ఇవాళ ఇవాళ నలుగురు పెద్ద మనుషులు ఆకాంక్ష మేరకు నేను సత్రం కడతానని మళ్ళీ ఆయన ఏంటంటే ఉచ్చరించారు. అది చాలా తప్పండి. మీరు కన్నా సత్రం కట్టాలనుకుంటే ఆ నలుగురు పెద్ద మనుషులు వాళ్ళు ఒక పది లక్షలు చొప్పున ఒకళ్ళు వేసుకోమనండి, మీరు ఒక ఇరవై లక్షలు వేయండి, సరిపోతే ఏంటంటే గవర్నమెంట్ దగ్గర తీసుకురండి, కట్టండి. అంతేకాని ఈ డబ్బులు ఈ అకౌంట్లో తప్ప, అన్నదానం ట్రస్ట్లో తప్ప రెండో దాంట్లో వేయటానికి వీలు లేదు. మీ దగ్గర ఉంచుకోవడానికి కూడా వీలు లేదు, ఖచ్చితంగా చెప్పేస్తున్నా. ఇవ్వాల్సిన తర్వాత రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో ఇరవై ఒకటి ఇరవై రెండులో కూడా కరోనా వచ్చింది. వచ్చినప్పుడు కూడా వాళ్ళ దగ్గర నుంచి మేము మేము తీసుకొని మీరు చేయటం సరిగ్గా లేదు అని చెప్పేసి మేము భావించి ఆ రోజున ఏంటంటే మరి కరోనా టైంలో కలెక్టర్ గారు ఏం చెప్పారంటే, మీరు అన్నదానం చేయకూడదండి, అన్నదానం చేస్తేనే ఏంటంటే దానికి చాలా తప్పులు ఒకళ్ళకొకళ్ళు అంటుకొని వచ్చే ప్రమాదం ఉంది, అది అంతా బాగా జబ్బులంతా కూడా ఎక్కువ ప్రమాదం ఉంది కాబట్టి మీరు చేయబాకండి అంటే అప్పుడు చక్కెర పొంగలి పులిహోర పెట్టాం భక్తులకి. ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాల్లో దివ్యంగా భోజనాలు పెట్టాం. కమిటీ ఏర్పరిచి అన్ని క్యాష్లతో కూడా ఆకిరిపల్లిలో టౌన్లో అన్ని క్యాష్లతో కూడా కమిటీ ఒకటి ఏర్పాటు చేసి ఆ ఆ కమిటీ ద్వారా ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాల్లో దాంట్లో అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. చేసినప్పుడు సుమారు అన్నదానం కంప్లీట్ చేయటం ఏంటి, అక్కడి నుంచి ఆ హుండీలు తీసుకురావటం, లోపల పెడతాం, దేవస్థానం కాంపౌండ్లో దేవస్థానం దగ్గర లోపల పెడతాం, ఓపెన్ చేయటం, లెక్కేయటం, సాయంత్రం కల్లా ఏంటంటే టైం ఉంటే డిపాజిట్ చేయటం, లేకపోతే రేపు పొద్దున డిపాజిట్ చేయటం ఈవో గారు. అంతేగాని చేస్తే ఐదు లక్షల యాభై ఏడు వేలు ఐదు లక్షల అరవై వేలు దాకా వచ్చినాయి సుమారు, నాకు గుర్తులేదు అంత ఇది. ఇప్పుడు ఆరు లక్షల ముప్పై నాలుగు వేలు ఉన్నాయి ఇప్పుడు ఎట్ ప్రజెంట్. ఏది మనం చేది ఏర్పాటు చేసిన దాంట్లో దాంట్లో తీయటం వీలేదు, దాంట్లో రూపాయి తీయడానికి వీలేదు. దాని మీద వచ్చినటువంటి వడ్డీతో ఇవాళ ఏంటంటే మనం అన్నదానం చేయాలి, దాని మీద వచ్చిన వడ్డీతోనే. అందుకనే నేను నాలుగు రోజుల కింద వెళ్ళి ఆకిరిబిల్లి దేవస్థానంలో చెప్పడం జరిగింది, ఈ ఇరవై ఎనిమిది లక్షల యాభై వేలు ముందు తీసుకొచ్చి డిపాజిట్ చేయమనండి గౌరవంగా, లేకపోతే ప్రజలు ఊరుకోరు, ప్రజలు చాలా బాధపడుతున్నారు ఈ నలుగురు చేతుల్లో డబ్బులు ఉండిపోయినాయి అని. కాబట్టి వాళ్ళు డిపాజిట్ చేస్తే మనం నిత్య అన్నదానం చేద్దాం, మనం నిత్య అన్నదానం చేద్దామని నేను చెప్పి చెప్పడం జరిగింది అందరి ముందు. నిత్య అన్నదానం ఎంతమంది కానీ చేయనండి. గన్నవరం నుంచి వస్తున్నారు, నేను ఇవాళ దేవస్థానంలో ఉండా, ఇవాళ దేవస్థానంలో ఉండా, చాలామంది భక్తులు వచ్చారు. వచ్చి సరదాగా వచ్చి, సార్ మేము ఆ ఊరు నుంచి వచ్చాము, ఈ ఊరు నుంచి వచ్చామని చెప్పేసి నా దగ్గరికి వచ్చి చెప్పడం జరిగింది. నిజంగా అంతమంది భక్తులు వస్తున్నారని నేను అనుకోలే, ఊహించలే. అందరూ చూశారు. అటువంటి భక్తులకు ఏం చేయాలి మనం? పది మందికో పదిహేను మందికో మన దగ్గర ఉన్నటువంటి డబ్బులు చూసుకొని దాంట్లో ఏంటంటే వచ్చేటువంటి డిపాజిట్ చేయించి, ఇప్పుడు ఇరవై ఎనిమిది లక్షలు యాభై వేలు డిపాజిట్ చేస్తే అది ఒక ఆరు లక్షలు ఉంది. ఈ డబ్బులతో వడ్డీతో మనం వాళ్ళకి ఏంటంటే అన్నదానం చేసేటువంటి కార్యక్రమం మనం పెట్టేవాళ్ళం. అది పెట్టకుండా నా దగ్గరికి వచ్చినాయండి, నేను ఏంటంటే నా దగ్గర మరి వచ్చినాయి ప్రజల సమక్షంలో అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఇది చాలా దురదృష్టకరం, ఇది ఎక్కడా లేదు. ఇది దీని మీద నేను పోరాడతాను, ఖచ్చితంగా పోరాడతాను అని చెప్పేసి నేను మీ అందరి ముందు చెప్తున్నాను. నేను చేసినటువంటి ఈ రెండు సంవత్సరాల్లోనే ఐదు లక్షల డెబ్బై ఐదు వేలు మిగిలితే ఈ రెండు వేల ఒకటి నుంచి వాళ్ళు చేస్తున్నప్పుడు ఎంత మిగిలి ఉండాలండి? ఎంత మిగిలి ఉండాలండి? ఎంత మిగిలి ఉండాలి? యాభై లక్షలు అని చెప్పేసి ప్రజలందరూ చెప్తున్నారు, ఆఖరి ప్రజలు. కానీ యాభై లక్షలు మళ్ళీ చెప్తున్నా, వాళ్ళు మంచోళ్ళు, నిజంగా ఆఖరి ప్రజలు మంచోళ్ళు కాబట్టి ఇరవై ఎనిమిది లక్షల యాభై వేలకు వాళ్ళు ఒప్పుకోవటం జరిగింది. ఇక్కడ కూడా ఉండరు కొంతమంది ఆకివీడు మండలం వాళ్ళు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, మినిస్టర్ గారు మీకు నేను చెప్తున్నాను, మీ దగ్గరికి వచ్చినాయి అంటున్నారు కాబట్టి డబ్బులు రేపు పొద్దున్నే అన్నదాన ట్రస్ట్లో డిపాజిట్ చేయండి. ఆఖరి బిల్లు బ్యాంకులు. ఎవరి దగ్గర ఆ డబ్బులు మీ దగ్గర ఉంచుకోకూడదు, నా దగ్గర ఉంచుకోకూడదు, మీ దగ్గర ఉంచుకోకూడదు, నా దగ్గర ఉంచుకోకూడదు ఆ డబ్బుల్ని. దేవుడి డబ్బులు దేవుడికి వెళ్ళాలి తెల్లారి పొద్దున కల్లా. అది గుర్తు పెట్టుకోవాలని చెప్పేసి నేను కోరుతున్నాను. నేను దీని మీద పోరాడతానని కూడా నేను.